ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవే రాజులు చనిపోయిన ప్లేసులు అంట, సమాధులు అంట చూడండి. సో ఇక్కడ తలకాయ అయితే యుద్ధం చేసినప్పుడు తెగిందని పెద్దలు చెప్తున్నారు. మరి ఎంత నిజమో మనకైతే తెలియదు. సో మనకైతే ఇక్కడ ఇలా తీసే కొద్దీ, మట్టి తీసే కొద్దీ ఇవైతే ఇవైతే వస్తున్నాయి.
శంఖాలు.
అయితే మనం ఆ టెంపుల్ లోపలికి వెళ్ళి చూద్దాం ఏమేమి ఉన్నాయో. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. హే హలో గైస్, నేను మీ ప్రతాప్ టిక్ టాకర్. గైస్ అందరూ బాగున్నారా? సో నేను మా ఫ్రెండ్ అయితే సిద్ధవటం కోటకి అయితే వచ్చాము. సో చాలా ఈ రాజులు పరిపాలించిన కోట అంట ఇది. సో అందుకోసం అయితే నేను నా ఫ్రెండ్ అయితే వచ్చాము. సో ఈ కోటను అయితే ఇప్పుడు ఎక్స్ప్లోర్ ఎక్స్ప్లోర్ చేస్తాము. వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. సో గాయస్ ఇవి చూడండి, ఇప్పుడు మేము స్టార్టింగ్లో ఇలా ఉంది. ఇది రాజులు పరిపాలించిన కోట అంట ఇది. అక్కడ పెద్దవాళ్ళు అయితే చెప్తున్నారు. హాయ్ గైస్, ఇంకా ఇప్పుడైతే మనకు లోపలికి వెళ్ళే దారి ఉంది. సో లోపలికి వెళ్ళి మీకు వీడియో లాస్ట్ వరకు చూడండి, ఏమేమి ఉన్నాయో మొత్తం చూపిస్తాను. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, స్కిప్ మాత్రం చేయకండి. సో మనమైతే వెళ్దాం బా. సో ఇక్కడ మనకు గేట్ ఉంటుంది, ఇక్కడ వెళ్ళాలన్నమాట. వెళ్ళే దారిలో కదా అన్ని అంటే అన్నీ ఉంటాయి. సో జాగ్రత్తగా రండి మీరు కూడా. చాలా బాగుంది. ఇది రాజులు పరిపాలించిన కోట అంట. ఇక్కడ చూపి చాలా బాగుంది. ఇక్కడ మనకు చాలా బాగుంది చూడడానికి, ఎంత ఆకర్షణీయంగా ఉంది. మొత్తం తిప్పు, చిన్నగా తిప్పు. ఎన్నో యుద్ధాలు జరిగినాయంట. ఇక్కడ పద్దెనిమిది మంది రాజులు అయితే ఈ కోటను అయితే పరిపాలించడం జరిగిందంట. అక్కడ పెద్దవాళ్ళు అయితే చెప్తున్నారు. చూడడానికి అంత ఆకర్షణీయంగా ఉంది.
డిజైన్ బాగుంది, డిజైన్ బాగుంది.
డిజైన్ బాగుందని చెప్తున్నాడు. సో చాలా బాగుంది గాయ్స్ డిజైన్ అయితే చూడండి.
అప్పట్లో ఇంకా బాగా కట్టాను, ఇప్పుడు కట్టాను.
అప్పట్లోనే ఇంత బాగా కట్టారు. గాయ్స్ ఇప్పుడు మనకు టాప్ ఉన్నాయి, సో ఇప్పుడైతే చూద్దాం అక్కడికి. మనకు చాలా కాలం తర్వాత ఇలా వస్తున్నాం కదా, చాలా బాగుంది.
First time
first time అన్నమాట అసలు. వావ్, చాలా బాగుంది.
bro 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 see this.
ఇక్కడ లవర్స్ పేరు కూడా రాసుకున్నారు, హరి మధు ఇలా అంట. ఏం చేద్దాం,
మనకులే
స్లోగా పెడతా.
ఇంతవరకు ఇదికి వచ్చినా కానీ ఇన్ని మాటలు పైకి ఎక్కాల.
మేము పైకి అయితే వచ్చాము. పైన అయితే చాలా బాగుంది. ఈ బండలు కానివ్వండి, ఈ డిజైన్ కానివ్వండి, ఇలాంటి ఫస్ట్ టైం అనమాట నేను రావడం. నాకు చాలా అద్భుతంగా ఉంది చూడడానికి. ఇంకా మా ఫ్రెండ్ అయితే ఎంజాయ్ చేస్తుండు, ఫస్ట్ టైం అనమాట రావడం. ఇంకా నేనైతే వీడియో తీస్తున్నా. ఇక్కడ చాలా క్వాలిటీగా ఉన్నాయి, వస్తున్నా చాలా విచిత్రంగా ఉన్నాయి. సో ఈ ప్రదేశంలో చాలా షూటింగ్లు కూడా జరిగాయంట, ఇక్కడ పెద్దవాళ్ళు అయితే చెప్తున్నారు. మా ఫ్రెండ్ ఇంకా మొత్తం తెలుసు కాబట్టి అంతా నాకైతే చూపిస్తున్నాడు. నా కోసం వచ్చాడు వీడియో తీసుకుందాం రా అంటే. ఇలాంటి ఫ్రెండ్ దొరకడం నాకు చాలా అదృష్టం. గాయస్ ఇప్పుడైతే మనకు ఒక గృహ ఉంది, ఆ గృహలోకి వెళ్ళే చూద్దాం ఏముందో. రాండి చూడండి మీరు కూడా. సో ఇవి చాలా బాగున్నాయి అన్నమాట దేవుని బొమ్మలు అంతా. సో మీరు కూడా వచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా అయితే రండి. లోపల మనకైతే ఇలా ఉంది. పైకి చూపి పైన అయితే ఇటుకలు అయితే ఉన్నాయి. ఇలా ఉందన్నమాట మనకు. చాలా అద్భుతంగా ఉంది, నాకైతే చాలా ఆనందంగా ఉంది ఇలా రావడం. సో ఇక్కడ సో గాయ్స్ ఇక్కడైతే ఇంకో ఇంకో గృహ ఉంది, గృహలోకి వెళ్దాం మనం. ఇక్కడ చూడండి ఇలా ఉంది అనమాట. పైకి చూపి ఈ ఈ చూస్తుంటే మనకు బండలాగా లేవు, చెక్కలాగా ఉంది అనమాట. అంత అద్భుతంగా ఉంది అనమాట. ఈ కోట నాకు చాలా నచ్చింది. ఇంకా అలా అంత అట్ట బయట ఇది ఇక్కడ ఈ రాళ్ళు అయితే చాలా ఆకర్షణీయంగా ఉన్నాయి అన్నమాట. చూడండి మీరు కూడా, విగ్రహాలు లాగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. సో నాకు మాటలు రావడం లేదు చూస్తుంటే, చాలా బాగుంది. నాకు ఇలా రావడం చాలా ఆనందంగా ఉంది. మా ఫ్రెండ్కి thanks చెప్పుకోవాలి. ఇప్పుడైతే మేము ఇంకొక ప్లేస్ అయితే చూపిస్తాము. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, స్కిప్ మాత్రం చేయొద్దండి. ఎంత ఉంది బట్ ఏదో అంతా కొట్టేశారు, అంతా పడిపోయింది. సో లోపలికి వెళ్ళి మనం చూద్దాం, దీన్ని పరిశీలిద్దాం రండి మీరు కూడా. ఇదంతా ఇటుకలతో చేసినవి, ఇదంతా పడిపోయి ఉన్నాయి. సో ఇక్కడ చెప్పేదానికి ఏం అంతగా ఏం లేదు. సో ఇదనమాట, ఇక్కడ ఏం అంతగా ఏం లేదు. సో కానీ ఇవి మాత్రం బాగున్నాయి ఆకర్షణీయంగా. సరే మరి ఇంకా వేరే ప్లేస్కి వెళ్ళి చూద్దాం. గాయస్ వెళ్ళే దారిలో మాకైతే ఇది కనబడుతుంది, చూద్దాం దాన్ని. సో ఇదేందో నాకేం అర్థం కావడం లేదు, కానీ ఈ తల్లో నీళ్ళు అయితే ఉన్నాయి. సో ఇదేందో మరి నాకు అర్థం కాలేదు. సో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. సరే ఇంకా చాలా ఉన్నాయి చూపించేటి. సో వేరే ప్లేస్కి అయితే వెళ్దాము. వీడియో మాత్రం స్కిప్ చేయకండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో ఇక్కడ ఏంటో ఉన్నాయి, లోపలికి వెళ్ళి చూద్దాం.
బ్రో మసీద్ ఒకటి ఉంది.
సో ఇక్కడ మసీద్ అయితే ఉంది, మసీద్ అయితే ఉంది ఇక్కడ. ఇక్కడికి రాయప్ప. ఇక్కడ ఈ డోర్ చూస్తుంటే నాకు భయం వేస్తుంది, దగ్గరికి రా. ఈ డోర్ అని చూస్తుంటే నాకు ఏమైనా భయం వేస్తుంది. లోపల ఏమున్నాయో మరి. ఓకే లోపలికి వెళ్ళి చూద్దాం. కట్ చేయకు వీడియోని.
అబ్బా, ఆ మసీదు ఉంది అది. ఇప్పుడైతే మనం లోపలికి వెళ్ళి అయితే చూద్దాము. లోపల ఇలా ఉంది. అంత చూసి బాగా స్కై దగ్గర స్కై కావాలి మేము. ఆ లోపలికి పక్క
వీడియో ప్రమేషన్ ఉందా లేదరా?
దగ్గరికి రా, మైక్ లేదన్న. గాయస్ ఇక్కడ లోపల మనకు వీడియో తీసడానికి అలో లేదంట. సో అందుకని అయితే వీడియో తీయడం లేదు. సో లోపల అయితే ఏమంటారు దాన్ని, మసీద్ అయితే ఉంది.
మసీదు.
సో ఇక్కడ తాపలు ఉన్నాయి. సో తాపలకి ఎక్కి మనం చూద్దాము. చాలా ఆకర్షణీయంగా ఉంది, నాకైతే చాలా నచ్చింది. జాగ్రత్త. ఇదే ఇదే అనమాట మన మసీదు. పైకి చూపి బాగుంది. సో ఇక్కడ ఏందో ఉంది, అక్కడికి వెళ్ళలేదు చూద్దాం. సో అక్కడ ఏందో అనమాట ఎక్కి పైకి అయితే వచ్చాము.
బ్రో బ్రో మసీదు.
సో ఇదే అనమాట మన మసీదు. మసీద్ చూపి అంతే చదివిపోయాలి. గైస్ మసీద్ వీడియో తీయడానికైతే అలో లేదంట. సో ఇప్పుడైతే నేను పైకి ఎక్కువ అయితే సైలెంట్గా తీస్తున్నాను. అక్కడ మసీద్ ఉంది చూడండి. ఇంకా ఇక్కడ చాలా అద్భుతాలు అయితే ఉన్నాయి. సో ఇక్కడైతే ఇంకేం ఏం లేవు, కిందికి వెళ్ళి అయితే చూద్దాం. సో అక్కడ ఇంకొక మసీద్ ఉంది, అది చూపి. ఏమన్నా వచ్చినప్పుడు జూమ్ చేస్తాను. సో ఇక్కడ ఏందో మరి ఇలా ఉంది, మరి ఏందో మనకైతే మనకు వచ్చే కొద్ది చాలా అంటే చాలా అద్భుతాలు కనిపిస్తున్నాయి. సో ఇక్కడైతే ఏమంటారు దీన్ని, శివుడా. సో ఇక్కడైతే శివుడు అయితే ఉన్నాడు, మనం దిగేసి చూద్దాం. సో ఇలా ఉంది, దగ్గరికి రాం కాదు. సో ఇక్కడైతే మనకు శివుడు అయితే ఉన్నాడు చూడండి. ఇక్కడైతే కందిరీగలు అయితే ఉన్నాయి. ఓకే మరి మనం నెక్స్ట్ ప్లేస్కి వెళ్దాం. సో దీని పక్కన అయితే మనకైతే ఇది ఉందన్నమాట, చాలా భయంకరంగా ఉంది. సో ఇప్పుడు అక్కడికైతే వెళ్ళలేము, చాలా కంపలు గింపలు ఉన్నాయి. సో ఇంకా నెక్స్ట్ ప్లేస్కి అయితే వెళ్దాం, అక్కడికైతే చూద్దాం పదండి.
గాయ్స్ ఇక్కడైతే మనకు ఒక టెంపుల్ ఉంది. సో ఆ టెంపుల్ లోకి వెళ్ళైతే ఎక్స్ప్లోర్ చేద్దాం, చూద్దాం.
టెంపుల్ గృహ అర్థం కాదమ్మా.
గృహ టెంపుల్ గృహ మరి అర్థం కావడం లేదు. సో లోపలికి వెళ్ళైతే చూద్దాం. సో ఇక్కడైతే మనం చెప్పులు వదిలిపెట్టి లోపలికి అయితే వెళ్దాం. సో చూడ్డానికైతే భయంగా ఉంది. సో లోపలికి వెళ్ళాలా లేదా రిస్క్ అనిపిస్తుంది. సో ట్రై చేద్దాం. ఏందో సౌండ్లు వస్తున్నాయి, దగ్గరికి బా సౌండ్ వస్తున్నాయి, సౌండ్లు అయితే వస్తున్నాయి. గబ్బిర ఏమంటారు నైట్ పూట తిరిగేటి గబ్బిలాలా? గబ్బిలాలు ఉన్నట్టున్నాయి. సో రిస్క్ ఎందుకు చేయడం అని వెళ్ళడం లేదు. సౌండ్లు అయితే వినండి, భయం వేస్తుంది. మనకైతే ఇక్కడ ఇలా తీసే కొద్దీ మట్టి తీసే కొద్దీ ఇవైతే వస్తు ఇవైతే వస్తున్నాయి.
శంఖాలు
వీటి ఏమంటారు?
శంఖాలు
శంఖాలు అంటాయి వీటిని. సో ఇవి మీకు ఏమంటే తెలిస్తే కామెంట్ చేయండి. సో ఇవి ఎక్కడైతే వస్తున్నాయంటే kadapa జిల్లా సిద్ధవటం కోన దగ్గర అయితే వస్తున్నాయి అన్నమాట ఇలా.
కోట
ఓకే మరి గాయ్స్, ఇప్పుడైతే మనం ఇక్కడికైతే వెళ్దాము.
నంది
ఇక్కడ రాజులు యుద్ధం చేసినప్పుడు ఆ తలకాయని నరికేయడం జరిగిందంట, పెద్దవాళ్ళు అయితే చెప్తున్నారు. సో అక్కడికి వెళ్ళైతే మనం చూద్దాం.
నంది ఉన్నట్టుంది బ్రో, అది సంథింగ్ అట్నే ఉంది.
నందినా? సో ఏదో నాకు సో గాయస్ నాకు అంత ఐడియా లేదు. సో ఎక్స్ప్లోర్ చేయడానికి మాత్రమే వచ్చా, నాకు వీటి పేర్లు అయితే తెలియదు. మనం చెప్పులు అయితే చూద్దాం. సో ఇదే అన్నమాట. సో ఇక్కడ తలకాయ అయితే యుద్ధం చేసినప్పుడు తెగిందని పెద్దలు చెప్తున్నారు. మరి ఎంత నిజమో మనకైతే తెలియదు. సో మరి ఇదే అనమాట. సో ఇక్కడ తోక కూడా కట్ చేశారు. ఇంకా చాలా టెంపుల్స్ అయితే కనిపిస్తున్నాయి. సో అక్కడికి వెళ్ళి చూద్దాం. మనకైతే ఇలా ఉంది అనమాట టెంపుల్, చూడడానికి ఆకర్షణీయంగా. చూడండి ఇంకా మనం వెళ్ళే కొద్ది అయితే సో ఇక్కడ వీటి మీద బొమ్మలు అయితే చాలా ఆకర్షణీయంగా గీయడం జరిగింది చూడండి. ఉమ్. వా. ఇంకా మనం వెళ్ళే కొద్దీ లోపలికి అయితే చాలా బాగుంది చూడండి. అయితే మనం ఆ టెంపుల్ లోపలికి వెళ్ళి చూద్దాం ఏమేమి ఉన్నాయో. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. అన్న నాకు తిక్కలేస్తుంది. సో గాయ్స్ ఇంకా మనం లోపలికి అయితే వచ్చాము. లోపల అయితే చాలా ఆకర్షణీయంగా ఉంది చూడండి. ఎన్ని విగ్రహాలు అయితే ఉన్నాయి అసలు కింద. సో నాకు చెప్పడానికి కూడా చేతకావడం లేదు, అంత ఆకర్షణీయంగా ఉన్నాయి చూడండి.
గాయ్స్ ఇక్కడైతే గృహ ఉంది. ఈ గృహాన్ని దాటుకొని లోపలికి అయితే వెళ్ళాలి ఇప్పుడు మనం. సో లోపలికి అయితే వెళ్తున్నాను నేను. సో చాలా జాగ్రత్తగా రాని మీరు వచ్చేటప్పుడు కూడా. సో ఎలాగోలైతే దాటుకొని అయితే లోపలికి రావడం జరిగింది. సో ఎండకైతే నాకు తిక్కలేస్తుంది అసలు. సో ఇలా ఉన్నాయన్నమాట అంతా. చూడండి అసలు సూపర్గా ఉన్నాయి. సో రాజులు పరిపాలించిన అలసిపోయాను నేను. సో ఇక్కడ ఏందో ఉంది వెళ్ళి చూద్దాం లోపల. సో గాయస్ ఇక్కడైతే మనం గృహ ఉంది చూడండి. గృహలోకి అయితే వెళ్తున్నాను. ఇంకా చాలా ఉన్నాయి చూపించేటి. చూడండి పైన కూడా ఎంత బాగున్నాయో. ఇక్కడ గబ్బిలాలు అయితే ఉన్నట్టున్నాయి, భయం వేస్తుంది వెళ్ళాలంటే. అమ్మా. చాలా భయపడ్డాను అసలు, రిస్క్ చేసి కూడా చేస్తున్నాను. సో పైన అయితే ఇలా ఉంది చూడండి. సో ఇక్కడ మనకి గేట్ అయితే ఉంది. గేట్ దాటుకొని అయితే బయటికి వెళ్తున్నాను. గేట్ ఇది ఎప్పుడో పూర్వకాలంలో అయిందన్నా జరగడం లేదు. సో ఇక్కడ మనకైతే ఏదో బావి ఉంది, ఓ పెద్ద బావి అయితే ఉంది. బావి నేను చూపిస్తాను చూడండి. సో ఇదన్నమాట చూడండి. సో బావి అన్నాను కదా, సో బావి కదిలింది. ఇక్కడ ఎండ ఉంది ఇక్కడ చూడండి. సో ఇక్కడ ఈ రాళ్ళు అయితే రాళ్ళు మాదిరి లేవు, చెక్కలాగా ఉన్నాయి అన్నమాట. కానీ అవి రాళ్ళే, కానీ అంత ఆకర్షణీయంగా ఉన్నాయి చూడండి మీరు కూడా. సో టెంపుల్ చూడండి, అసలు నాకు చాలా అంటే లోవర్ టెంపుల్స్ ఉంటాయి కదా, అలాంటి చూడడం నాకు చాలా ఇష్టం. సో ఇక్కడ ఏదో బాగా ఉంది ఇది. సో గాయ్స్, సో ఇప్పుడైతే నేను ఇది దాటుకొని అయితే వెళ్తున్నాను. చాలా అలసిపోయానమాట మొత్తం తిరిగి తిరిగి. అసలు చూడండి. సో గాయ్స్ ఇక్కడైతే మనకి ఇలాగ ఉంది అనమాట చూడండి.
గాయస్ ఇక్కడైతే గృహ ఉంది, గృహలోకి వెళ్ళి చూద్దాం మనం. రిస్క్ చేయడం అవసరమా అనిపిస్తుంది, కట్ కాకపోతే మీకు మొత్తం చూపించాలి కాబట్టి చూపిస్తున్నాను. ఇంకా లోపలికి అయితే వెళ్తున్నాను, భయంగా ఉంది ఏమైనా ఉంటాయి.
అందుకనే వాడు కావాలి ఉండేది.
ఓకే, మనకు లోపల అయితే ఇలా ఉందన్నమాట చూడండి.
నాకు ఇప్పుడు ఎవరు అడుగు.
సో ఇక్కడైతే చాలా భయంకరంగా ఉంది, చిన్నదనమాట. ఇక్కడ భయం వేస్తుంది నాకు, చూడండి మీరు కూడా.
అమ్మ సాచి, అమ్మ సాచి,
ఓకే గాయస్, ఇంకా నెక్స్ట్ ప్లేస్కి అయితే వెళ్దాము. ఇక్కడ అంతగా ఏం అనిపించడం లేదు, కానీ కొంచెం భయంగా ఉంది నాకు.
అమ్మ సాచి మా ఇంట్లో ఉండేది.
చూడండి బయటికి అయితే వెళ్తున్నాను నేను.
మా పిన్ని కూతురే మళ్ళా, మా పిన్ని కూతురు. ఆ.
అమ్మా ఎలాగోలా అయితే బయటకు వచ్చాను. చెమటలు ఎక్కువ పడుతున్నాయి ఇక్కడ. ఇక్కడ చూడండి చెక్కలాగా ఉన్నాయి. గాయస్ ఇప్పుడంతా మనం చూసి రావడం జరిగింది. ఇలా చూపి సరే. సో గాయస్ ఇప్పుడైతే మనం అంతా చూడడం జరిగింది. సో ఇప్పుడైతే మనం అక్కడికి అయితే వెళ్దాం. ఇది రావాలి. సో ఇప్పుడైతే మనం వెళ్తున్నాం. సో ఇంకొక గృహ ఉంది ఇక్కడ. సో ఈ గృహలోకి వెళ్ళి అయితే చూద్దాం మనం.
అదే నాకాయ హైట్ ఉంది ఇది.
సో ఇది మా కాడికి అయితే హైట్ ఉంది. సో కరెక్ట్గా అక్కడికక్కడికి ఉంది. సో గాయస్ ఇప్పుడైతే మేము పైకి అయితే వెళ్తున్నాము. సో ఇప్పుడైతే మీకు మంచి వ్యూ అయితే చూపిస్తాను చూడండి. ఈ బాటిల్ ఏందో మేము వాటర్ కానీ తెచ్చుకున్నాము. చూడండి పైనుంచి వ్యూ అయితే చూడండి ఎలా ఉందో. సో ఇదంతా అదే అనమాట.
బాగుందిలే.
సో గాయస్ ఇదే అనమాట కోట చూడండి. ఎంటికలు ఎందుకు ఎలా అవుతున్నాయి మరి, ఇదంతా అదే అనమాట చూడండి. సో గాయస్ ఇక్కడ చూడండి, మేము ఇలా వెళ్ళే కొద్ది అయితే కొన్ని బండలు అయితే ఉన్నాయి, రాళ్ళు.
మోసం చేసి లంజా.
సో ఇక్కడైతే ఇంకొక టెంపుల్ ఉంది. సో ఇదైతే మనం చూద్దాం ఏమున్నాయో. సో మనకు లోపల సో మనం లోపలికి వచ్చినట్లయితే ఇలా ఉంది. సో ఇక్కడ ఎవరు అమర ప్రేమికులు అయితే క్వశ్చన్ రాశారు చూడండి, కొటేషన్ రాశారు చూడండి.
కొడిషన్.
దగ్గరికి రా, చాలా నా ప్రేమ నీకు మాత్రమే సొంతం, లవ్ you బంగారం అంట. సో మనకు ఇలా కూడా ఒక దోవ ఉంది, చూ చూపిండి పైకి చూపి. సో మనం ఇదన్నమాట, ఇలా ఉంది మొత్తం చూడండి. సో అంతే, ఇక్కడ ఏం లేదు. సో కిందికి వెళ్ళి చూద్దాం. సో ఇప్పుడైతే మనం లోపలికి అయితే వస్తున్నాము. సో మనకు లోపలికి వెళ్ళడానికి దారి ఏం లేదు. సో ఇక్కడ నుంచి ఇంకా
అవి గిన్నె పడినాయి అనుకో తల మీద, పైన చూడు.
సో ఇక్కడ ఏం లేవు, బయట చూపి. సో అగైన్ తల మీద పడితే ఏం లేదనమాట ఇంకా. సో సో ఇక్కడైతే మనకు రాజులు చనిపోయిన సమాధులు అయితే ఉన్నాయి. సో వెళ్ళి చూద్దాం. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవే రాజులు చనిపోయిన ప్లేసులు అంట, సమాధులు అంట చూడండి. ఇవి రాజులు సమాధులు అంట. సో ఇక్కడ ఉన్న పెద్దవాళ్ళు అయితే చెప్తున్నారు.
కాళ్ళే కాళ్ళు.
సో ఇవే కాదు చూడండి మొత్తం మా తిప్పురా, ఇవే రాజుల సమాధులు
ఏంటి మీ తాత వాళ్ళదా?
చూడండి. ఇక్కడ మనకు ఆకారాలు కూడా ఉన్నాయి. ఓకే మరి అలా అక్కడికైతే వెళ్దాం. ఏమంటారు దీన్ని?
మసీదా సంథింగ్, మసీద్.
ఇక్కడ ఇంకొక మసీదు ఉంది. సో మసీద్ దగ్గరకు వచ్చాం చూడండి. సో లోపలికి వెళ్ళేసి చూద్దాం మనం.
సో లోపల అంత ఏం లేదు, జస్ట్ ఉంది అంతే. ఇంకా ఇంత కొంచెం ఇలా రా చెప్తా. సో ఓకే గాయ్స్, ఇక్కడైతే ఏదో ఉంది, ఇక్కడ ఏమన్నా వాటర్ ఏముంటాయో మనకు కూడా తెలియదు.
వాటర్ వాటర్ వాటర్
సో ఇక్కడైతే వాటర్ ఉంటాయంట పెద్దలే చెప్తున్నారు. సో ఇంకా మొత్తానికైతే ఇంతటితో వీడియో అయితే కంప్లీట్ అనమాట. మొత్తం kadapa జిల్లాలో ఉన్న నా దగ్గరికి రా.
Siddhavatam Kota.
So okay guys, ఇంతటితో మొత్తం ఎక్స్ప్లోర్ చేయడం మొత్తం అయిపోయింది. సో ఇక్కడ ఉన్న ప్రదేశాలు మొత్తం చూపడం జరిగింది. సో మన kadapa జిల్లాలో ఉన్న సిద్ధవటం కోటగా మొత్తం కంప్లీట్ చేయడం జరిగింది. సో ఇదనమాట వీడియో. మీకు వీడియో నచ్చింటే ప్లీజ్, నేను చాలా రిస్క్ చేసి టూ అవర్స్ నుంచి తిరుగుతానే ఉన్నా, మొత్తం త్రీ అవర్స్ అయితే జర అవుతుంది అనమాట ఈ వీడియో తీయడానికి. సో చాలా అంటే చాలా రిస్క్ చేసి వీడియో చేశాను. ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఓకే మరి thank you thank you so much last వరకు చూసిన ప్రతి ఒక్కరికి.